Hi friends, welcome back to my channel. Anna Lezhneva అంటే ఎవరికీ తెలియకపోవచ్చు, కానీ జనసేన అధ్యక్షులు power star pawan kalyan గారి భార్య అంటే అందరికీ బాగా తెలుస్తుంది. ఆమె క్రిస్టియన్ అయినా తెలుగు సాంప్రదాయాలు బాగా పాటిస్తారు. ఆమె ఇద్దరు బిడ్డల తల్లిగా, pawan kalyan గారి భార్యగా మంచి పేరు తెచ్చుకున్నారు. కొణిదెలింట్లో జరిగే ప్రతి కార్యక్రమానికి హాజరవుతూ ఆ కుటుంబ సభ్యులతో ఎంతో సన్నిహితంగా ఉంటారు anna lezhneva. Lezhneva గారు 1980 అక్టోబర్ 3న రష్యాలో జన్మించారు. pawan kalyan గారు 1971 సెప్టెంబర్ 2న జన్మించారు. pawan kalyan గారికి లెజినోవా గారితో పెళ్లి జరగకముందే రెండు పెళ్లిళ్లు జరిగిన విషయం అందరికీ తెలిసిందే. 1997లో మే 17న వైజాగ్కి చెందిన నందిని గారితో జరిగింది. కొన్ని మనస్పర్ధలు రావడంతో విడిపోయారు. 2009లో రేణు దేశాయిని రెండో వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకు ఆద్య, అకీరా అని ఇద్దరు పిల్లలు ఉన్నారు. 2013 సెప్టెంబర్ 30న హైదరాబాద్లోని ఎర్రగడ్డ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో అన్నా లెజినోవాను పెళ్లాడారు. వీరిద్దరి మతాంతర వివాహం. pawan kalyan హిందువు కాగా Anna Lezhneva Christian. Special marriage act కింద వారి వివాహం జరిగింది. అప్పటి నుండి anna lezhneva రష్యా సాంప్రదాయాన్ని పూర్తిగా వీడి భారతీయ మహిళగా మారిపోయారు. కాటన్ వస్త్రాలను ధరిస్తూ సాదాసీదా జీవితాన్ని గడుపుతూ అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారు. పెళ్లైన కొత్తలో ఆమె తన భర్తతో కలిసి డిన్నర్కి వెళ్లేదే గాని ఎప్పుడూ కూడా పబ్లిక్గా ఏ ఈవెంట్కు వెళ్లిన సందర్భాలు లేవు. anna lezhneva గారు ఎక్కువగా బాహ్య ప్రపంచంతో ఇంటరాక్ట్ అయ్యేవారు కాదు. సోషల్ మీడియాలో ఆమె ఎక్కడా ఫోటోలు అప్లోడ్ చేసిన దాఖలాలు కూడా లేవు. అయితే చిరంజీవి గారి చిన్న కూతురు శ్రీజ పెళ్లిలో anna lezhneva సాంప్రదాయమైన భారతీయ వస్త్రధారణలో కనిపించి అందరినీ సర్ప్రైజ్ చేశారు. చీరకట్టు, నుదుటి బొట్టుతో శ్రీజ పెళ్లిలో చాలా చురుగ్గా పాల్గొని మెగా కుటుంబంలో అలవోకగా కలిసిపోయారు. విదేశీ అమ్మాయి అయినప్పటికీ అప్పట్లో పవన్కు హారతి పడుతూ వీరతిలకం దిద్దుతూ అతడి కారుకు దిష్టి తీసి కొబ్బరికాయ కొడుతూ వావ్ అనిపించారు. ఆ తర్వాత కూడా భారతీయ సాంప్రదాయం ఉట్టిపడేలా ఆమె నిండు వస్త్రాలతోనే పబ్లిక్ ఈవెంట్స్లో మెరిశారు. anna lezhneva మెగా ఫ్యామిలీతో కలిసిమెలిసి ఉండే తీరుకు అందరూ ఫిదా అయ్యారట. అందుకే ఆమె అంటే మెగా కుటుంబంలో అందరికీ ఇష్టం. క్రిస్మస్ వేడుకలకు మాత్రమే ఆమె తన పుట్టింటికి వెళ్తూ ఉంటుంది. pawan kalyan anna lezhneva గారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. కూతురు పేరు పోలేనా అంజనా, కొడుకు పేరు మార్క్ శంకర్ పవనోవిచ్. తన అన్న చిరంజీవి గారి పేరు గుర్తుగా తన కొడుకుకు శంకర్ అని పేరు పెట్టారని కొందరు అంటూ ఉంటారు. ఎందుకంటే చిరంజీవి గారి అసలు పేరు శివశంకర్ వరప్రసాద్ కాబట్టి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.